హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఒక రైతుగా నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్న కొన్ని విషయాల గురించి అయితే ఈ వీడియో అనమాట. నేను ఒక రైతుగా ఐదారు సంవత్సరాల నుండి రకరకాల కూరగాయలు పండిస్తూ మినీ వ్యవసాయంలో అంటే మిద్దె పైన చిన్న చిన్న కంటైనర్లో రకరకాల కూరగాయలు, పువ్వులు, పండ్లు పండిస్తూ ఎంతో సంతోషాన్ని పొందుతున్ననమాట. అయితే ఈ సంవత్సరం నేను ఏం పంట పండించాననేది ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూస్తే నేను ఇంత పంట పండించానా అనే ఆశ్చర్యం నాకేసింది. ఎన్నో రకాల కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు రకరకాలుగా పండిస్తూ ఒక రైతుగా నేను ఇంత పంట పండించానా అనే ఆనందాన్ని మళ్ళీ నెమరు వేసుకుంటూ అలాగే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ సంవత్సరం నేను పండించిన పంట ఈ వీడియోలో కొన్ని ఫోటోల రూపంగా అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఎక్కడ ఏ కొత్త విత్తనం కనిపించినా మన తోటలో ఉండవలసిందే అనే కాన్సెప్ట్తో నేను రకరకాల విత్తనాలైతే నాటడం జరిగింది. అలాగే నా శక్తి మేరకు పండించి ఇలా వీడియోల రూపంగా మీకైతే చూపించడం జరుగుతుంది. ఇంత పచ్చగా ఉండాలంటే ఆ పంట వెనకాల ఎంత కష్టం ఉంటుందనేది పండించే ప్రతి రైతుకు మాత్రము తెలుస్తుంది. ఇలా కూరగాయలు పెంపుతున్నప్పుడు చూసే వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి నేను కూడా ఇలా పండించాలనే ఒక ఆసక్తి కలుగుతుంది. కానీ అందరూ పెంచలేకపోతున్నారు. ఎందుకంటే కొందరికి టైం ఉండదు, కొందరికి ఓపిక ఉండదు, కొందరికి అన్ని చెయ్యాలన్న ఓపిక ఉన్నా ఇంట్లో వాళ్ళ అనుమతి ఉండదనమాట. ఇలాంటి కూరగాయలు పండించాలంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అనేది చాలా అవసరము. ఒక్కరితో అయ్యే పని కాదనమాట. గార్డెన్ లో అంటే కొన్ని పనులు చేసుకోగలుగుతాం, కానీ బయట నుండి తెచ్చేటివి అయితే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తోటే తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పంటను నేను పండిస్తున్నానంటే నా కుటుంబ సభ్యుల సహకారం ఎంతో ఉందన్నమాట. అలా ఉంటేనే నేను ఇంత పంట తీయగలుగుతున్నా. కానీ ఇంత పంట పండిస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఇంట్లోకి కావలసినన్ని కూరగాయలు, పువ్వులు అయితే నేను పండిస్తున్నాను. పండ్లు మాత్రము పండియలేకపోతాము. ఎందుకంటే మిద్దె పైన పండ్లు పండించాలి అంటే పెద్ద పెద్ద డ్రమ్ములు కావాలన్నమాట. అంత పెద్ద డ్రమ్ములు పెట్టుకోవడానికి ప్లేస్ కూడా కావాలి. అలాంటి ప్లేస్ నాకు సరిపోను లేదు. అందుకనే నేను పండ్ల మొక్కలకు ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది ఇవ్వనన్నమాట. కొన్ని రకాల పండ్ల మొక్కలు పెట్టాను, కానీ ఎక్కువ పండ్లైతే రావటం లేదు. ఏదో సంవత్సరం అంతా చూసుకుంటే ఒక నాలుగైదు పండ్ల కంటే ఎక్కువ రావన్నమాట. అది మనం మంచి మంచి పోషకాలు ఇస్తేనే. ఎందుకంటే పండ్ల మొక్కలు వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా స్ప్రెడ్ కావాలి. అలా స్ప్రెడ్ కావాలంటే నేలనే కావాలి, కుండీలలో కాదనమాట. దగ్గరికి ముడుచుకొని ఎదుగుదల అనేది ఉండదు పండ్ల మొక్కలు. అందుకనే పండ్ల మొక్కలు మాత్రం ఎక్కువగా పెరటి తోటలు ఉంటే లేదా నేలపైన వేసుకోండి. ఇలా కుండీలలో కూడా కొంతమంది పండించగలుగుతుర్రు, కానీ పెద్ద కంటైనర్లలో పెట్టుకుంటేనే మంచి పంట అనేది వస్తుంది. కానీ నేను మాత్రము పండ్ల మొక్కలకు తక్కువ ఇంపార్టెంట్ ఇచ్చి ఎక్కువగా కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు మాత్రమే ఎక్కువగా పండిస్తాను. రకరకాల కూరగాయలు పండిస్తాను. పువ్వులు కూడా ఎన్నో రకాల పువ్వులు పండిస్తున్నాను. ఇదంతా పోయినసారి కలెక్షన్ అన్నమాట, ఇప్పుడు మీకు కనిపిస్తుందంతా. కానీ ఈసారి ఇంకా కొత్త కొత్త రకాల కూరగాయలు, పువ్వులు, ఆకుకూరలు పండించాలనే ఆసక్తితో ఇంకా ఎన్నో రకాల విత్తనాలు అయితే నేను వేసుకోవడం జరిగింది. ఇలా మిద్దెపై మినీ వ్యవసాయం చేయడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎక్కువగా ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉంటారో వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇలా మిద్దె తోటను నిర్మించుకోండి. ఎందుకంటే ఖాళీగా ఉన్న సమయంలో లేని ఆలోచనలు వస్తుంటవి. అలాంటి ఆలోచనల వల్ల మనం మెంటల్ గా డిస్టర్బ్ అవుతుంటాము. అందుకనే ఇలా నాలుగు మొక్కలు పెంచుకొని మన చేతులతో మనం పండించుకొని వండుకొని తింటే అందులో దొరికే ఆనందం వేరనమాట. అలా ఖాళీగా కూర్చుంటే లేనిపోని ఆలోచనలతోటి మనకు రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మిద్దె తోటలు చేయడం వల్ల మనకు మంచి ఎక్సర్సైజు, కాలక్షేపము, మనకు తెలియకుండానే మనకు ఎన్నో రకాల బాడీకి కావలసిన ఇమ్యూనిటీ అనేది వస్తుంది. మనం ఇంట్లో ఎన్ని పనులు చేసుకున్నా తృప్తి అనేది ఉండదు. ఇలా మొక్కల మధ్య తిరిగితే మాత్రం ఎంతో సంతోషాన్ని పొందుతున్నాం. నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. నాకు తెలిసిన పద్ధతిలో మొక్కలు నాటడం, పంట పండించడం, అది నలుగురికి పంచడం నా ఆలోచన అన్నమాట. ఉదయాన్నే మనం ఇలా పచ్చటి ప్రకృతి మధ్య కాసేపు గడిపితే మానసికంగా దృఢంగా ఉంటాము. ఇలా ఆర్గానిక్ గా కూరగాయలు పండించడంలో ఈ కూరగాయలకు ఒక రకమైన రుచి అనేది ఉంటుంది. ఈ రుచికి అలవాటు పడిన తర్వాత మనం బయట మార్కెట్లో తెచ్చి వండుకుంటే తినలేకపోతున్నాము. అది నేనే ఎగ్జాంపుల్ అన్నమాట. నేను ప్రతి ఒక్క కూరగాయ కుటుంబానికి సరిపోను పండిస్తున్నాను. ఎప్పుడైనా లేకపోతే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను అనుకోండి, అప్పుడు ఆ రోజు ఆ కూరే తినబుద్ధి కాదు. అలాంటి పరిస్థితి వచ్చిందనమాట.
కానీ మిద్దె తోట అంటే ఆషామాషి కాదు, చాలా రిస్క్ తో కూడుకున్నది. ఒక్కసారి మనం సెట్టింగ్ చేసుకున్నామంటే తర్వాత రోజు అంత పని ఉండదనమాట. చాలా మంది మిద్దె తోటలు స్టార్ట్ చేసి చెయ్యలేక వదిలేస్తున్నారు. అలా వదిలేసినప్పుడు మనం పెట్టుకున్న డబ్బులు ఇన్ని పెట్టాము వేస్ట్ అయిపోయాయి కదా అనే ఒక బాధ కూడా మిగులుతుంది. అందుకనే మిద్దె తోట స్టార్ట్ చేసేటప్పుడు మాత్రము వేస్ట్ కంటైనర్ లో మాత్రమే మనం మొక్కలు నాటుకోవాలి. ఈజీగా వచ్చే పంటలను మనం ముందుగా వేసుకోవాలి. ఈజీగా వచ్చే పంటలు వేసుకుంటే ఏమైతుందంటే మనకు ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. అంటే నేను కూడా పండించగలను అనే ఒక ఆశ అనేది మనలో దృఢంగా ఏర్పడుతుందన్నమాట. అందుకని ఖర్చు తక్కువతో కొన్ని కొన్ని కుండీలు పెట్టుకొని మిద్దె తోట స్టార్ట్ చేయండి. ఒకేసారి డబ్బులు ఖర్చు పెట్టి మిద్దె తోట స్టార్ట్ చేసి తర్వాత చేయలేకపోతే చూసిన వాళ్ళు నవ్వుకుంటారు. నేనైతే మిద్దె తోటకు ఇప్పటి వరకు డబ్బులు ఎక్కువగా అయితే ఖర్చు చేసి మిద్దె తోట అయితే పెట్టుకోలేదు. ఐదు సంవత్సరాల నా మిద్దె తోటలో ఒకటి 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 ఇక్కడ మట్టి, అక్కడ మట్టి, ఇక్కడ ఎరువు, అక్కడ ఎరువు, ఇక్కడ విత్తనాలు, అక్కడ విత్తనాలు సేకరించి ఇలా మిద్దె తోటను నిర్మించుకున్నాను. నేను ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టాను కాబట్టి కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు పెంచే విషయంలో కొంచెం అవగాహన ఉంది కాబట్టి నేను ఇంత ఈజీగా పెంచుకోగలుగుతున్నా. కొంతమందికి ఎలా పెంచాలనో తెలియదు. తెలియక ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మొక్కలు కొనుక్కొచ్చి పెట్టి ముందుకు వెళ్ళలేకపోతున్నారనమాట. నేను నాలుగైదు సంవత్సరాలుగా ఈ మిద్దె తోటను చేస్తూ ఎన్నో రకాల పంటను పండిస్తూ ఎంతో సంతోషాన్ని పొందుతున్నా. నేను ఈ సంవత్సరం అంతా పండించిన పంట ఇప్పుడు మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తూ ఈ మిద్దె తోట ఎలా పెంచాలి, మిద్దె తోట వల్ల కలిగే లాభాలేంటి అనే విషయాల గురించి అయితే ఈ రోజు ఈ వీడియో అన్నమాట. కానీ మాకు రోజు అవసరమయ్యే కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు అయితే నేను ఎక్కువగా పండిస్తానన్నమాట. నాకు ఏ ఆలోచనలు లేకుండా మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్న ఈ మిద్దె తోట వలన నేను ఎన్నో సంతోషాలను పొందుతున్నా. కుటుంబ బాధ్యతలు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇలా మిద్దె తోటలు నిర్మించుకొని ఇలాంటి పచ్చటి తోటలో తిరుగుతూ మానసిక ఆనందాన్ని పొందొచ్చనమాట. మనం ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, లేని పోని ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనల వల్ల షుగరు, బీపీ, లేని టెన్షన్లతో అనారోగ్య పాలవుతున్నాము. అందుకనే నేను నా అనుభవపూర్వకంగా చెప్పడం ఏంటంటే, మన బాధ్యతలు అయిపోయిన తర్వాత నేను చెప్పేది తల్లిదండ్రులకు గిఫ్ట్గా ఏదైనా ఇవ్వాలనుకుంటే పిల్లలు మాత్రము ఇలా మిద్దె తోటలు నిర్మించి ఇవ్వండి. వాళ్ళు ఆ మిద్దె తోటలలో కలుపు తీస్తూ, నీళ్లు పెడుతూ, కూరగాయలు తెంపుతూ, పచ్చటి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ, ఈ ప్రకృతి మధ్యలోనే కాసేపు కాలక్షేపాన్ని చేస్తూ ఎంతో ఆనందాన్ని పొందుతారు. ఎందుకంటే నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్న విషయాలు. నేను మిద్దె తోట నిర్మించుకున్నాక నా బాడీ కానీ నా మానసిక పరిస్థితి కానీ ఎంతో దృఢంగా తయారైందనమాట. ఎందుకంటే మనం ఈ పచ్చటి మొక్కలు, కల్మషం లేని మొక్కలు, ప్రశాంతతనిచ్చే మొక్కలు, ఆ కాయలు, పువ్వులు అవన్నీ మనం చూస్తుంటే అందులో దొరికే సంతోషాన్ని ఈ మొక్కలు తప్ప మనకి ఇంకెవ్వరూ ఇవ్వలేరనమాట. ఎంత ఒత్తిడిలో ఉన్నా ఇలా మొక్కల మధ్య కాసేపు తిరిగామనుకోండి, మనసు అనేది ఎంతో రిలాక్స్గా ఉంటుంది. అది ఇప్పుడు మిద్దె తోట చేస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రులకు తెలుసు అనమాట. రైతు వ్యవసాయం చేస్తూ పంట పండినా పండకపోయినా బాధపడుతూ మళ్ళీ మళ్ళీ పంట వేస్తుంటాడు. ఎందుకంటే ఆ రైతుకు ఆ పంటలో ఉన్న ఆనందము, సంతోషము ఇంకా బయటి ప్రపంచంలో ఎక్కడా దొరకదనమాట. కానీ ప్రతి ఒక్కరూ ఒక విషయం అయితే తెలుసుకోవాలి, ఒకటి రెండు మొక్కలు మాత్రం వేసుకోవద్దు. మన కుటుంబంలో ఎంత మంది ఉన్నారో అంతమందికి సరిపోని మొక్కలు మాత్రము వేసుకోవాలి. నేను కొన్ని వీడియోలలో కూడా చెప్పడం జరిగింది. అలా మన కుటుంబానికి సరిపోని మొక్కలు పెట్టుకుంటేనే మనం బయటికి వెళ్లకుండా తోటలోనే కూరగాయలు అనేటివి తీసుకోవచ్చు. నేను అలా ప్లాన్ చేసుకొని మాత్రమే పెట్టుకుంటాను. ఏ కూరగాయ వచ్చి హాఫ్ కేజీ కూరగాయకు వచ్చే విధంగా ప్లాన్ వేసుకొని నేను మొక్కలు నాటుకుంటాను. మరి ఈ రోజు నేను సంవత్సరం నుండి పండించిన కూరగాయలు ఏం కూరగాయలు అనేది మీకు ఈ ఫోటో రూపంగా అయితే తెలిసిపోయింది అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.